హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసాము. ఈరోజే ఫస్ట్ వీడియో తీస్తున్నాము. అది అది కూడా ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాము, డే వన్ ఫుడ్ ఛాలెంజ్ లాగా. ఎవరైతే తక్కువ టైంలో ఫుడ్ అనేది ఫినిష్ చేస్తారో వాళ్ళకి విన్నింగ్ ప్రైజ్ మనీ ఒక వంద రూపాయలు ప్రకటిస్తున్నాము. ఆల్ the best చెప్పండి friends. Thank you.
మీ అందరి సపోర్ట్ నేను కోరుకున్నాను friends.
Day one challenge first నేను స్టార్ట్ చేస్తున్నాను. టైం టైం బెటరా?
నాలుగు తినాలి. Already twelve seconds, thirteen seconds, already thirty seconds అయిపోయింది. నేను మీటింగ్ మాట్లాడకుండా ఉండడానికి ఏమా
అంటే బాగుంది.
సైలెంట్గా ఉండి వీడియో కావాల్సి వస్తారా? ఉండాలి. ఆల్రెడీ ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది, ఫిఫ్టీ సెకండ్స్ సారీ. ఎలా ఉంది నీ ఫీలింగ్?
చాలా బాగుంది, కొంచెం గట్టిగా ఉంది,
టేస్ట్ బాగుందా?
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది,
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ సూపర్ ఉంది.
అప్పుడు.
Already one minute thirty seconds అయింది. తలకాయ తలకాయ ఎత్తిన తలకాయ ఎత్తిన తలకాయ తిప్పకుండా నేను
ఒరే చూడు
మీరే తినండి ఫ్రెండ్స్.
మీరు అసలు మీరు అసలు తినలేరు.
Time time two minutes thirteen seconds అయింది.
చూడు, ఇంత టైం అని పెట్టుకోవాలా?
ఏమమ్మా గొంతు పట్టుకున్నా.
నువ్వు ఓడిపోతావు, నేనే గెలుస్తా
ఫస్ట్ నేనే కదా, చూద్దాం.
అమ్మా
మిర్చి బజ్జీ ఎలా ఉన్నాయి స్పైసీగా ఉన్నాయా లేకపోతే
చల్లగా
చాలా? Three minutes fifteen seconds
బజ్జీలు బొండాలు గోపి తయారు చేశారా?
మొత్తం తినాలి, అది కూడా ఇప్పుడే కంప్లీట్ అయినట్టు.
Okay Gopi start.
Day two day one challenge day one ఛాలెంజ్లో second పార్టిసిపెంట్గా నేను పార్టిసిపేట్ చేస్తున్నా.
Day one second. ఇంకా అరగంట పట్టుద్దా?
టైం స్టార్ట్ చేసావా?
ఓ అమ్మో,
ఓ ఎప్పుడో స్టార్ట్ చేసా, నువ్వు డే వన్ అనేసరికి అయిపోయింది, అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
ట్వంటీ ట్వంటీ అయిపోయింది.
ఆహాహ భోజనంబు వింతైన వంటకంబు
ఇంకా అరగంట పట్టుద్దా? ఏం అమ్మా ఇదిగో వాటర్ వాటర్ పెట్టుకో దగ్గర.
కుంభా.
ఇది అలా ఎక్కడ కరువు కాలం నుంచి వచ్చినట్టున్నారు మీ అందరూ.
కరువు చాలా కదా. ఎలా ఉంది బోండా వడ గోపి? ఎలా ఉంది బోండా వడ?
పుల్ల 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 చల్ల చల్లగా.
నువ్వే కదా తయారు చేసింది, అట్లా ఎందుకున్నది?
లేట్ అయిందిలే, అంటే అక్కడ కట్టించుకొని వచ్చి ఇక్కడ తినేసరికి చల్లగా ఉందా
ఏమేమి తెలుసు?
టైమా? ఇక్కడ one minute four second five seconds అయింది.
ఫ్రెండ్స్, కొండాపురం తెలుసుగా మీకు?
సు సుధీర్ మీ ఫ్రెండ్ ఎంత రూమ్ బయటికి?
ఫ్రెండ్స్, కొండాపురం తెలుసుగా మీకు? ఎవరికైనా తెలుసుంటే అక్కడ లింగ సముద్రం సైడు ఒక టిఫిన్ షాప్ ఉంది, అక్కడ కట్టించుకోండి, బాగుంటాయి అక్కడ టిఫిన్. టిఫిన్ షాప్ పేరు తెలియదు కానీ
ఈగలు కానీ మస్తుగా ఉన్నట్టున్నాయి.
ఇక్కడ టిఫిన్ చుట్టూ ఉంటాయి. One minute forty six second Gopi. ఇంకా నేను తినేటప్పుడు ఏంది ఇంకా అది అంటుంటే అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
తినిందంతా మళ్ళీ దాంట్లోనే పడుతుంది. కొంచెం బాగా తినండి.
మొత్తం తింటేనే ఆ ఫీలింగ్తో కూడా తినాలి. ఓకేనా? పక్కన అప్పుడే కంప్లీట్ అయిపోతుంది. ఏడున్నారా? Two minutes thirty seconds
ఇప్పుడే
నాది పది నిమిషాలు వచ్చుద్దా?
కష్టమే.
చెప్పా కదా నువ్వే విన్ అవుతాడని. వంద రూపాయలు తీసి పెట్టుకున్నారా? ప్రైజ్ మనీ నువ్వే కదా ఈరోజు అనౌ అనౌన్స్ చేసింది.
నవీన్ ఉన్నాడు కదా.
సరే.
ఓ దాంట్లో దాంట్లో ఇది
ఓడిపోయాను చెప్పుకో,
టైం అయిపోయింది. ఇంకా అయిపోయింది అయిపోయింది
ఓడిపోయాను ఒప్పుకో. ఇప్పుడే ఎందుకు? Three minutes twenty two seconds.
అయిపోయిందా?
One minute ఉంది ఇంకా, ఇంకా వన్ మినిట్ ఉంది నాకంటే. తిను.
నవ్విచ్చారా?
నవ్విపోయినా అదే నీ వ్యవహారం.
కష్టం
వీడియో చూసిన తర్వాత ఒకసారి వీడియో మొత్తం చూడు, సరేనా?
ఎవరిదే
గోపి అన్నది ఎందుకు నవ్వు వచ్చిందో తెలుస్తుంది.
ఆ వాయిస్ కూడా రాకుండా చేయాలి. Four minutes.
ఎవరు
అయిపోయింది
ఎవరెవరో ఒంట్లోకి వచ్చి పోతున్నట్టుంది.
I am the winner.
అయిపోయిందా?
ఇంకా లేదులే, ఇంకా ఉంది టెన్ సెకండ్స్, ఇంకా టెన్ సెకండ్స్ రమ్మని.
అయిపోయింది. ఇంకా ఇంకేడ ఇంకా ఉంది.
బా నవ్విచ్చింది కదా.
లేదంటే తినేసి
అయిపోయింది. అయ్యే ఇరవై సెకండ్లు పోయింది.
అది కూడా తినాలి. ఇందాక నన్ను అదే తినిపించింది.
చుట్టూ
కిట్ అంటే ఆఫ్ చేయి.
నువ్వు తొందరపడే లోపల
హ్మ్.
తినలేకపోయా. నిదానంగా తిన్నోడే గెలుస్తున్నా తెలుసు. ఓపికగా.
నవీన్ ఎలా ఉంది?
అయినా చెప్తా.
అయినా చెప్పేది ఎందుకు, ఫస్ట్లో ఫస్ట్ సిప్లోనే ఏదైనా తెలిసిపోద్ది కదా.
నాకెందుకో నవీన్ గెలుస్తాడు అనిపిస్తుంది.
నిజే.
నవీన్ స్లోగా తిన్నాడే లాస్ట్ గెలుస్తారు.
కామాన్ కామాన్ కామాన్.
అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. పదహారు
నవీన్ చూడు స్లోగా తినేసాడు, అయిపోయినాయి.
ఇంకా రెండు వడలు ఉన్నాయి, రెండు బజ్జీలు ఉన్నాయి, రెండు బోండా ఉన్నాయి.
అవి ఎంతసేపు ఈజీగా అయిపోతాయి. బట్ వన్ మినిట్ అడిగింది. నేను అదే అది ఒకేసారి నోట్లో పెట్టుకున్నా అన్నీ, అదే తేడా కొట్టేసింది. టూ మినిట్స్లో బోండా తినేసాడు అనుకో, వన్ మినిట్లో బజ్జీ ఐదు తింటాడు, వన్ మినిట్లో ఐదు తింటాడు, అయిపోతుంది. ఖచ్చితంగా నవీన్ కదా గెలిచేది, ఖచ్చితంగా వాడే గెలుస్తాడు. టూ మినిట్స్లో బోండాలు అయిపోయాయి సుధీర్.
అందుకే ఏదైనా ఫస్ట్ స్టార్టింగ్లోనే చిన్నగా స్టార్ట్ చేయాలి. ఏదో వచ్చిందని చెప్పి మన టైం అని చెప్పేసి.
ఇప్పుడు అర్థమైంది ఎట్టదని. First first day first challenge కదా, నేనే గెలుస్తాను అనుకున్నా, కానీ నేనే వాడికి
నీకు కాన్ఫిడెన్స్ ఉంది కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అయిపోయింది, అందువల్లే నువ్వు గెలవాల.
నీకు లేదా?
నాకు కాన్ఫిడెన్స్ ఉంది అంతే, నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు.
ఆ, సరే.
నవీనే రా గెలిచేది.
కొంచెం ఫాస్ట్ చేయరు అయిపోద్దాం.
అయిపోతుంది వాడిది తింటే. ఇంకా టూ థర్టీ, ఇంకా టూ మినిట్స్ ఉంది వాడికి. వన్ మినిట్లో రెండు బజ్జీలు తిన్నా అయిపోద్ది. తల తల
మొత్తం తినాలి, తొక్కుతో కూడా తినాలి.
ఫాస్ట్ ఫాస్ట్ అయిపోద్ది.
నా నాకు అదే తినిపించారు. ఓ ఇంకా చాలా టైం ఉంది కానీ తిను.
ఓ ఇంకా ఉందిరా, చాలా టైం ఉందిరా.
ఫాస్ట్ ఇయర్ అయిపోద్ది.
మనం తినమే.
రే కొంచెం ఫాస్ట్ ఇయర్ అయిపోద్ది.
అయిపోయింది.
వడలు నేను తిన్నా అలాగే.
వాళ్ళ
సరే ఫస్ట్ అయిపోయింది.
మీ ఫ్రెండ్కి అయితే తింటాడు. వాడుకో మీ ఫ్రెండ్.
తిని బజ్జీ కంప్లీట్ చేయి. ఇంకా ఇంకా వన్ మినిట్ పైన ఉంది.
సరే నవీన్, నువ్వు వడలు తిన్నా అంటున్నావు కదా, ఆ బజ్జీల వరకే నా ఆ టైంలో వరకు తిను, నువ్వే విన్ అవుతావు. మొత్తం ఏమి ఒక్కరు కూడా ఉంచకూడదు. Four minutes twenty four seconds లోపల తినాలి.
అది.
నేను ఇంకా నీకు ఆఫర్ ఇచ్చా కదా. ఏం గోపి, నీకు ఓకేనా?
నాది ఓకే, నాది అలాగైనా. ఇప్పుడే day one food challenge complete అయింది. విన్నర్ వచ్చేసి సుధీర్. సో ప్రైజ్ మనీ వచ్చి హండ్రెడ్ రూపీస్ చెప్పాను కదా స్టార్టింగ్లో. సో హండ్రెడ్ రూపీస్ అనేది ఇస్తున్నాం.
Thank you.
Day two food ఛాలెంజ్లో రేపు కలుద్దాం. Bye friends.
Bye friends.
ఏమే?